శ్రీ గురుభ్యో నమః. రేపటి పంచాంగం మరియు ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు తెలుసుకుందాం. జనవరి 7, 2026 దృగ్గణిత పంచాంగం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, తిథి చవితి, ఉదయం 6:52 వరకు. పంచమి ఉదయం 6:33 వరకు. వారం బుధవారం. నక్షత్రం మఖ ఉదయం 11:56 వరకు. ఉపరి పూర్వ ఫల్గుని. యోగం ఆయుష్మాన్ సాయంత్రం 6:34 వరకు. ఉపరి సౌభాగ్య. కరణం బాలువ ఉదయం 6:52 వరకు. కౌలువ సాయంత్రం 6:36 వరకు. ఉపరి తైతుల. సాధారణ శుభ సమయాలు ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు. అమృతకాలం ఉదయం 9:34 నుండి 11:08 వరకు. అభిజిత్ కాలం ఈరోజు లేదు. వర్జ్యం రాత్రి 8:05 నుండి 9:43 వరకు. దుర్ముహూర్తం పగలు 11:51 నుండి 12:36 వరకు. రాహుకాలం పగలు 12:14 నుండి 1:38 వరకు. గుళిక కాలం పగలు 10:50 నుండి 12:14 వరకు. యమగండం ఉదయం 8:02 నుండి 9:26 వరకు. ప్రయాణశూల ఉత్తర దిక్కుకు పనికిరాదు. వైదిక విషయాలు ప్రాతకాలం ఉదయం 6:38 నుండి 8:52 వరకు. సంగవకాలం 8:52 నుండి 11:06 వరకు. మధ్యాహ్న కాలం 11:06 నుండి 1:21 వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం 1:21 నుండి 3:35 వరకు. ఆబ్దికం తిథి పుష్య బహుళ పంచమి. సాయంకాలం సాయంత్రం 3:35 నుండి 5:50 వరకు. ప్రదోషకాలం సాయంత్రం 5:50 నుండి 8:23 వరకు. రాత్రికాలం రాత్రి 8:23 నుండి 11:48 వరకు. నిశీది కాలం రాత్రి 11:48 నుండి 12:39 వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున 4:56 నుండి 5:47 వరకు. సూర్యోదయాస్తమాలు. విజయవాడ సూర్యోదయ సమయం ఉదయం 6:38. అస్తమ సమయం సాయంత్రం 5:50. హైదరాబాద్ సూర్యోదయ సమయం ఉదయం 6:48.
అస్తమ సమయం సాయంత్రం 5:57 సూర్యరాశి ధనస్సు, చంద్రరాశి సింహం. ఈరోజు జన్మదినాన్ని, వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకునే ఆత్మీయులకు శుభాశీస్సులు. ఇక రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. రాశి ఫలితాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాలలో మరింత పురోగతి కలుగుతుంది. నూతన విషయాలు తెలుసుకుంటారు. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంటా బయట మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు ఆశించిన రీతిలో లాభాలు అందుకుంటారు. వృషభ రాశి. శుభకార్యాలు నిర్వహిస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. ప్రముఖుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. మిథున రాశి. వృత్తి వ్యాపారాలు చికాకుగా ఉంటాయి. చేపట్టిన పనులలో అవాంతరాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఆసక్తి పెరుగుతుంది. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. బంధువులతో అకారణంగా మాట పట్టింపులు కలుగుతాయి. కర్కాటక రాశి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండదు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సమస్యలుంటాయి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు ఏర్పడతాయి. సింహరాశి. వ్యాపారాలు సంతృప్తి కలిగిస్తాయి. సంతానానికి నూతన విద్యావకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి తొలగుతుంది. చిన్ననాటి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కన్యరాశి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆలయ దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగాలలో ఇతరులతో సమస్యలు కలుగుతాయి. చేపట్టిన పనులలో అవాంతరాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. తులారాశి. ఉద్యోగస్తులకు ఉన్నత అవకాశాలు పొందుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. చేపట్టిన వ్యవహారాలలో ఆకస్మిక విజయం లభిస్తుంది. కొన్ని పనులలో ఆప్తులు సలహాలు తీసుకోవడం మంచిది. వృశ్చిక రాశి. సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపారాలు ఆర్థిక నష్టాలు కలుగుతాయి. ఉద్యోగస్తుల పనికి తగిన గుర్తింపు లభించక విమర్శలు ఎదురవుతాయి. చేపట్టిన పనులు సమయానికి పూర్తి కాక చికాకులు పెరుగుతాయి. ధనస్సు రాశి. బంధుమిత్రుల ఆదరణ కలుగుతుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో మరింత ఉత్సాహంగా పనిచేసి లాభాలు అందుకుంటారు. ఆర్థికంగా ఒడిదుడుకులు తొలగి స్థిరత్వం కలుగుతుంది. గృహములో వివాహాది శుభకార్య ప్రయత్నాలు చేస్తారు.
మకర రాశి. ప్రయాణాలలో నూతన పరిచయాలు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఊహించని విధంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. కుంభరాశి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి కాక శ్రమాధిక్యత కలుగుతుంది. బంధువులు మీ మాటతో విభేదిస్తారు. ఆలోచనలలో స్థిరత్వం ఉండదు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారాలలో భాగస్థులతో చిన్నపాటి సమస్యలు కలుగుతాయి. మీనరాశి. నూతన వ్యాపారాలు ఒడిదుడుకులుగా ఉంటాయి. దూర ప్రయాణ సూచనలున్నాయి. వృత్తి ఉద్యోగాలలో కొందరి ప్రవర్తన బాధ కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు కలుగుతాయి. చేపట్టిన పనులు మరింత మందకొడిగా సాగుతాయి. ఈ సమాచారాన్ని సేవగా మనకు అందిస్తున్న వారు శ్రీ ముక్తినూతలపాటి శ్రీనివాసరావు గారు. వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వస్తి.
మీకేమన్నా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.